ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
తెనాలి చినరావూరు తోటలో నివసించే మైనర్ బాలిక రమావత్ శ్రావణి 11 సంవత్సరాలు. అదే ప్రాంతానికి చెందిన ఎస్.కె. మీరావలి 72 అనే వ్యక్తి మైనర్ బాలికపై లైంగిక అఘాయిత్యానికి పాల్పడ్డాడు. రమావత్ మణికంఠ, రమావత్ కవితల కూతురు రమావత్ శ్రావణి స్థానిక గీతాంజలి పబ్లిక్ స్కూల్లో 5వ తరగతి చదువుతుంది. రమావత్ మణికంఠ ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. నిందితుడు ఎస్.కె. మీరావలి 72 సంవత్సరాలు ఐస్ క్రీములు తయారు చేసే కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. సోమవారం రోజు మీరావలి మనవరాలు శ్రావణి ఇద్దరు స్నేహితులు కలవడంతో ఇంటి బయట ఆడుకుంటూ ఐస్ క్రీం కొనుక్కునేందుకు మీరావలి పనిచేస్తున్న ఐస్ క్రీం కంపెనీ దగ్గరకు వెళ్లారు. మీరావలి తన మనవరాలుకి శ్రావణికి ఐస్ క్రీం ఇచ్చి తన మనవరాలు బయట కూర్చోబెట్టి శ్రావణిని రూములోకి తీసుకెళ్లి మైనర్ బాలిక అయినటువంటి శ్రావణిపై లైంగిక పరంగా అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు అంటూ, ఎవరికైనా చెప్తే కొడతానంటూ బెదిరించి తనకి 200 రూపాయలు ఇచ్చి కొనుక్కోమని మభ్యపెట్టాడు. మంగళవారం రోజు కూడా మైనర్ బాలిక శ్రావణిని నిందితుడు మీరావలి పిలిచి రూములోకి తీసుకెళ్లడంతో మీరావలి మనవరాలు శ్రావణి తల్లిదండ్రులకు చెప్పడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు వచ్చేసరికి మీరావలి అక్కడి నుంచి పరారయ్యాడు. బాలిక తల్లిదండ్రులు, బంధువులు తమకు న్యాయం చేయాలంటూ నిందితుడిని అరెస్ట్ చేసి శిక్షించాలి అంటూ తెనాలి 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
నా పేరు రమావతి విజయదుర్గ అండి. మా పాపకి అంటే మా మరిది గారి అమ్మాయి, ఆ అమ్మాయికి నేను పెద్దమ్మని అవుతాను. అమ్మాయి రమావతి శ్రావణి అమ్మాయి పేరు. సో అమ్మాయి ఆడుకుంటుంటే ముస్లిమ్స్ అతని పేరు మాకు తెలీదు, మా పక్క వీధిలో ఉంటాడు అతను. అతని మనవరాలు మా పాప ఎప్పుడు స్నేహితులుగా ఉంటారు. వాళ్ళు తరచూ ఆడుకుంటా ఉంటారు. ఐస్ క్రీమ్ అవి కొనటానికి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు ఆడుతా పాడుతా ఉంటారు కాబట్టి చిన్నపిల్లల్ని పెద్ద అతనులే అని చెప్పి మేము అంత పట్టించుకోలేదు. పెద్ద అతను ఏం మాట్లాడతాడులే వాళ్ళతో అని 2-3 సార్లు ముచ్చటేస్తుంటే కూడా మాకేం తెలియలేకపోయింది. సో సరేలే అని చెప్పేసి మేము వదిలేసాము. నిన్న కూడా మొన్న మొన్న వెళ్ళారు, ఐస్ క్రీమ్లు అవి తెచ్చుకున్నారు. నిన్న కూడా వెళ్తే వాళ్ళ మనవరాలు కూడా వెళ్ళిందండి. ఐస్ క్రీమ్లు అవి ఇచ్చి ఆ అమ్మాయిని పక్కన కూర్చోబెట్టి ఈ పాపని లోపలికి తీసుకెళ్లి పర్సనల్ పాటల మీద చేతులు వేసి, నాకు సిగ్గేస్తుంది సార్, మా వల్ల కాదు అసలుకి. 10 నిమిషాలు మా అమ్మాయి మాకు తగ్గపోతుంది, మేమైతే చూసుకోలేకపోతుంది.
అసలు బట్టలు వేసి చేతులు వేసి ఇష్టాచారంగా పిల్లని ఇచ్చేస్తున్నారు సార్. తలుపు తీయమని పాప అడుగుతుంటే కూడా తీయకుండా 200 ఇస్తా కొనుక్కోవడానికి అని చెప్పి వాళ్ళ మనవరాలను తీసుకొని నీట్గా చేశాడంట సార్. ఆ పాప తీసుకొచ్చుకొని మీ అమ్మ మీ నాన్న చెప్పంటే కూడా పిల్ల దడిచి చెప్పలేదు. నిన్న మేము అటుగా వెళ్తుంటే వాళ్ళ మనవరాలు మాకు చెప్పింది. చెప్తే వెళ్ళొద్దమ్మా అన్నాను. ఇవాళ కూడా అలాగే పిలిచి పాపని ఇచ్చేశారు సార్. అదే మేము
ఎక్కడ ఏరియా?
గీతాంజలి పబ్లిక్ స్కూల్ అండి, చిందావూరు గీతాంజలి పబ్లిక్ స్కూల్.
చిందావు.
ఆయన పేరు షేక్ మీరు అంటండి, మాకు తెలియదు. ఇప్పుడే పోలీస్ స్టేషన్ లో రాయిస్తుంటే వాళ్ళు చెప్పారు అంతే. వాళ్ళ పేరు కూడా నిన్న మధ్యాహ్నం అండి, నిన్న మధ్యాహ్నం జరిగింది.
ఎన్ని గంటలప్పుడు జరిగిందమ్మా ఇది? నిన్న మధ్యాహ్నం జరిగింది.
పాప మాకు దడిచి చెప్పలేదు. వాళ్ళ మనవరాలు, మీరు గారు వాళ్ళ మనవరాలు మాకు చెప్పింది, ఇట్లా ఆంటీ మా తాత ఇట్లా వేస్తున్నాడు, వాళ్ళ అమ్మ నాన్న చెప్పమంటే కూడా చెప్పలేదు శ్రావణి అని చెప్పి. ఇవాళ కూడా అమ్మాయి చెప్తుంటే అమ్మాయి నోరు మూపిచ్చేసి అమ్మాయిని కొట్టేశారు సార్ వాళ్ళు. అందుకని చెప్పి మాకు న్యాయం చేయండి సార్, మా పాపకి న్యాయం చేయండి. వాళ్ళు దాచిపెట్టి తన్ని ఇప్పుడు దాకా కనీసం చూపించకుండా మాతో ఇది చేయకుండా మమ్మల్ని ఇప్పుడు దాకా చేశారు. ఇవాళ కూడా అదే చేశాడు, అదే నిర్లక్ష్యం చేతిలో తీసుకుని అదే చేశాడు. అంటే ఏం చేయలేరు అని చెప్పేసి కులాన్ని కూడా దూషించి ఇష్టాచారంగా సభ్యకరంగా వాళ్ళందరూ మాట్లాడుతున్నారు సార్ మమ్మల్ని.